వినాయక చవితి సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ప్రసిద్ధ వినాయక ఆలయాలు భక్తులతో రద్దీగా మారాయి. తణుకు ప్రధాన రహదారిలో ఉన్న వినాయకుని ఆలయాన్ని సుందరంగా తీర్చిదిద్దారు. తెల్లవారుజామున నుంచే స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. అధికారులు, ప్రజాప్రతినిధులు స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. నంద్యాలలోని సంజీవనగర్ కోదండ రామాలయంలోని ఆవరణలో 6 సుగంధ ద్రవ్యాలతో తయారు చేసిన శ్రీ పంచముఖ మహాగణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో 130 కేజీల బృహచ్చదతో స్వామివారిని తయారు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు.
భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న సంజీవనగర్లో వెలిసిన శ్రీ కోదండ రామాలయంలో వినాయక చవితి సందర్భంగా గత 12 సంవత్సరాలుగా పట్టణాలకే పరిమితమైన స్వరూపాలను తయారు చేసి, అదేవిధంగా పర్యావరణానికి అనుగుణంగా స్వామిని తయారు చేసి భక్తుల దర్శనార్థం ఏర్పాటు చేయడం అనేది 2012 నుంచి ఈ విధంగా జరుగుతున్నది. అందులో భాగంగా ఈ సంవత్సరం పంచముఖ బృహత్సత వినాయకుని ప్రతిష్ఠించడం జరిగినది. 5 సుగంధ ద్రవ్యాలతో చేయడం జరిగినది.